గిరిజార్ణవ గిరిరాజపుత్రిక అనగా పార్వతీదేవి. పూర్ణేందుం పార్వతీదేవికి పుట్టినటివాడా. సమంచిత సమానమైన రూపం కలవాడా. కళానిధిం కళలకి నిధి వంటి వాడా. కలగలిగిన మొహం కలవాడా. అపస్త విఘ్నతామిశ్రౌ అపాయాలన్నీ తొలగించేటంటి వాడా. శూర్పకర్ణ చాట చెవులు కలిగినట్టి వాడా అనగా పెద్ద చెవులు కలిగినట్టి వాడా. ముపాస్మహే నీకు నేను నమస్కరిస్తున్నాను తండ్రి.
గిరిజార్ణవ
పూర్ణేందుం సమంచిత కళానిధిం అపస్తవిఘ్నతామిశ్రౌ శూర్పకర్ణ ముపాస్మహే. అందరికీ నమస్కారము. నా పేరు ఖ్యాతిశ్రీ. నా గురువు గారి పేరు లక్ష్మి గారు. నేను ఒంగోలులో శ్రీ విఘ్నేశ్వరి నాట్యంలో నేర్చుకుంటున్నాను.
ఒంగోలు శ్రీ విఘ్నేశ్వర
అందరికీ ధన్యవాదాలు.